శరత్ చంద్ర గగన్ని అల్లుడిగా ఒప్పుకోవడంతో కృష్ణప్రసాద్ ఒక చోట కూర్చొని ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. ఇక దాంతో మీరా కృష్ణప్రసాద్ దగ్గరికి వచ్చి, ఏంటండి మీరు మా అన్నయ్య గగన్ని అల్లుడుగా ఒప్పుకున్నాడని చెప్పి నెమ్మదిగా రెండు కుటుంబాలని ఒకటి చేసి శారదతో మీరు పర్మనెంట్గా సెటిల్ అవ్వాలని చూస్తున్నారా అని చెప్పి మండిపడుతూ ఉంటుంది. ఇక దాంతో కృష్ణప్రసాద్, చూడు మీరా, నేను అలా అనుకునేవాడిని అయితే ఎప్పుడో శారద దగ్గరికి వెళ్ళిపోయి ఉండేవాడిని, ఇక్కడ ఎందుకుంటానని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. చూడు, శారద కొడుగ్గా గగన్ నీకు నచ్చకపోవచ్చు, కానీ భూమి భర్తగా ఈ ఇంటి అల్లుడిగా నువ్వు గగన్ని గౌరవించాలి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంతలో శరత్చంద్ర, అపూర్వ వీళ్ళిద్దరూ కూడా ఇంట్లోకి తిరిగి వస్తారు. ఇకప్పుడు మీరా, ఏంటన్నయ్య నువ్వు చేస్తున్న పని, ఆ గగన్ని అల్లుడుగా ఒప్పుకొని ఇంటికి ఆహ్వానించడానికి వెళ్ళారట కదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అవును మీరా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నువ్వు చేస్తుంది నాకేం నచ్చడం లేదన్నయ్య అని చెప్పి మీరా అంటూ ఉంటుంది. నా సవతిని కూడా తీసుకువచ్చి నాకు అన్యాయం జరిగేలాగా చేయాలని అనుకుంటున్నావా అని చెప్పి మీరా అంటూ ఉంటే, చూడమ్మా మీరా, నేను గగన్ని కేవలం ఈ ఇంటి అల్లుడుగానే ఒప్పుకున్నాను. ఎంత కాదనుకున్నా భూమి నా కన్న కూతురు, రక్త సంబంధాన్ని మనం తెంచేసుకోలేం కదా, అందుకే గగన్ని ఇంటి అల్లుడుగా భూమి కోసం ఒప్పుకున్నాను. ఈరోజే వాళ్ళకు మొదటి రాత్రి కూడా ఏర్పాటు చేశాను. తండ్రిగా నా బాధ్యత నేను నెరవేర్చుకోవాలి కదా అని చెప్పి శరత్చంద్ర మీరాకి చెబుతూ ఉంటాడు. చూడమ్మా, ఈ విషయంలో దయచేసి నా నిర్ణయానికి నువ్వు అడ్డు చెప్పొద్దు. మీ అపూర్వ వదినతో కలిసి సాయంత్రానికి ఏమేం కావాలో ఆ ఏర్పాట్లన్నీ కూడా నువ్వు చూసుకో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో వదిన, ఏంటి వదిన సడన్గా అన్నయ్యలో ఏంటి మార్పు అని మీరా అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ, నాకు మాత్రం ఏం తెలుసు మీరా, మీ అన్నయ్య ఏం చెబితే అది చేయడమే కదా నా పని అని చెప్పి అపూర్వ కృష్ణప్రసాద్ వైపు కోపంగా చూస్తూ, రే కేపీ, ఇదంతా నీ పనే కదా, మా బావని బ్లాక్మెయిల్ చేసి ఆ గగన్ని అల్లుడిగా ఒప్పుకునేలాగా చేసావు కదా అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. ఇక ఆ తర్వాత మీరా, ఇలా ఎవరికి వాళ్ళు గగన్ని అల్లుడిగా ఒప్పుకున్న తర్వాత నేను మాత్రం ఏం చేస్తాను అని చెప్పి కోపంగా లోపలికి వెళ్ళిపోతుంది. మరోవైపు భూమి శారద దగ్గరకు వచ్చి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. అత్తయ్య, నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను. నాన్న ఆ అపూర్వ ఇద్దరు బావతో మాట్లాడడానికి వచ్చినప్పుడు ఎక్కడ బావ వాళ్ళని అవమానించి పంపించేస్తాడోనని, నాన్న ఎక్కడ మళ్ళీ బావతో గొడవపడి వెళ్ళిపోతాడోనని చాలా భయపడిపోయాను. కానీ అలా ఏమీ జరగలేదు. బావ వాళ్ళని ఇంట్లోకి పిలిచి మర్యాదలు చేశాడు. నన్ను తీసుకుని ఇంటికి వస్తానని చెప్పాడు. నాకు చాలా సంతోషంగా ఉంది. మొట్టమొదటిసారి నా భర్తను తీసుకొని నేను నా పుట్టింటికి వెళ్ళబోతున్నాను అని చెప్పి భూమి అనడంతో, మీ ఇద్దరిని ఇలా చూస్తూ ఉంటే నాకు కూడా చాలా ఆనందంగా ఉందమ్మా. మీ ఇద్దరి పెళ్ళి ఎలాగో మా చేతుల మీదుగా జరగలేదు. కనీసం ఆ తర్వాత జరగాల్సిన కార్యక్రమాలైనా మా చేతుల మీదుగా జరిగితే బాగుండని అనుకున్నాను. ఇప్పుడు అందరూ ఆడపిల్లల్లాగే నీ పుట్టింట్లోనే నీకు కూడా జరగాల్సినవన్నీ జరుగుతున్నాయి అని చెప్పి శారద, త్వరగా వెళ్ళమ్మా, మళ్ళీ వాడు మూడ్ మారిపోతుందో ఏంటో, వెళ్ళి త్వరగా రెడీ అవ్వు అని చెప్పి శారద అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి గదిలోకి వెళ్ళి రెడీ అవుతూ ఉంటుంది. భూమి చీర కట్టుకుంటూ ఉంటే అప్పుడే గగన్ అక్కడికి వస్తాడు. గగన్ అక్కడికి డోర్ ఓపెన్ చేసుకుని రావడంతో, ఏం చేస్తున్నావు బావా? నేను చీర కట్టుకుంటున్నాను, కాసేపు బయట వెయిట్ చేయి అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ డోర్ క్లోజ్ చేసి భూమికి దగ్గరగా వచ్చి, నేను నీ భర్తనే కదా అని అంటూ ఉంటే, భర్త అయినా సరే ఆడవాళ్ళు చీర కట్టుకుంటూ ఉంటే బయట నిలబడాలి బావా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, అయితే నేను నీ మెడలో తాళి కట్టానని అంటావు అని చెప్పి గగన్ అడుగుతాడు. అవును బావా అని భూమి అంటుంది. మరి నీ భర్తనైనప్పుడు ఈరోజు రాత్రి మన కార్యానికి ముహూర్తం కూడా పెట్టారు కదా అని అంటూ ఉంటే, అవును బావా, ముహూర్తం కూడా పెట్టించారట అని భూమి అంటూ ఉంటుంది. ఈ రోజుతో నిజంగా నేను నీ మెడలో తాళి కట్టానో లేదో తేలిపోతుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఈరోజు శోభనంలోనే నీ నోటితోనే నేను నీ మెడలో తాళి కట్టలేదని నిజాన్ని బయట పెట్టిస్తాను అని చెప్పి గగన్ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక దాంతో భూమి, అసలు బావకేమైంది, ఎందుకు ఇలా మాట్లాడుతున్నాడు, ఎన్నిసార్లు తాళి కట్టింది తనే అని చెప్పినా కూడా ఎందుకు నా మాటలు నమ్మడం లేదో, ఈరోజు ఆ కార్యం జరిగిపోతే అయినా బావ మా పెళ్ళి జరిగిందని నమ్ముతాడేమో అని చెప్పి భూమి అనుకుంటుంది. తర్వాత శారద, రే గగన్, మళ్ళీ దుర్ముహూర్తం వచ్చేస్తుంది, త్వరగా మీరిద్దరూ శరత్చంద్ర గారి ఇంటికి బయలుదేరి వెళ్ళండిరా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్ భూమిని తీసుకొని కారులో శరత్చంద్ర ఇంటికి వెళ్తూ ఉంటాడు. శరత్చంద్ర అపూర్వతో, అపూర్వ, భూమి అల్లుడు గారు వచ్చే టైం అయింది, హారతికి అన్ని ఏర్పాట్లు చూడు అని చెప్పి అంటూ ఉంటారు. ఇక దాంతో గగన్ భూమి ఇద్దరు వచ్చేసరికల్లా అపూర్వ హారతి పట్టుకొని రెడీగా ఉంటుంది. గగన్ భూమి చేయి పట్టుకొని నడుచుకుంటూ గుమ్మం దగ్గరికి వస్తాడు. చెర్రీ వాళ్ళిద్దరిని చూసి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. కృష్ణప్రసాద్ కూడా అలా ఆనందంగా చూస్తూ ఉంటే అప్పుడు చెర్రీ వాళ్ళను గుమ్మం దగ్గర ఆపేసి, మీరిద్దరూ ఇప్పుడు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని లోపలికి రావాలని చెప్పి అంటూ ఉంటే, నేను నా భార్య భూమి వచ్చామని చెప్పి గగన్ అంటాడు. భూమి, నేను నా భర్త గగన్తో కలిసి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో చెర్రీ ఇప్పుడు లోపలికి రావచ్చు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ హారతిచ్చి బొట్టు పెట్టగానే గగన్ భూమి ఇద్దరు ఆనందంగా ఇంట్లో అడుగు పెడతారు. ఇక దాంతో శరత్చంద్ర అపూర్వ అల్లుడు గారికి జరగాల్సిన మర్యాదల సంగతి చూడు అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, రండి అల్లుడు గారు కూర్చోండి, కాఫీ తాగుతారా జ్యూస్ తాగుతారా అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో నాకేం వద్దులే కానీ త్వరగా ఆ ముహూర్తం సంగతి ఏంటో చూడండి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. వీడేంటి ఇలా తొందరపడుతున్నాడు, అసలు వీడు ఏం చేయాలనుకుంటున్నాడు అని చెప్పి అపూర్వ మనసులో అనుకుంటుంది. ఆ ఏర్పాట్లే చేస్తున్న అల్లుడు గారు అని చెప్పి శరత్చంద్ర అపూర్వతో, అపూర్వ త్వరగా మన భూమిని రెడీ చేసి తీసుకురండి అని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో అపూర్వ భూమిని రెడీ చేస్తూ ఉంటుంది. వసే భూమి, నాకు నచ్చకపోయినా మీ నాన్న కోసం నిన్నిలా శోభనపు పెళ్లి కూతుర్లా రెడీ చేయాల్సి వస్తుంది. నా చేతులతో నేను నీకు ఆ గగన్ గడికి శుభకార్యం జరిపిస్తానని ఎప్పుడు కూడా అనుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ శోభనం జరగకూడదు. ఆ గగన్ గడు ఎప్పటికీ నిన్ను అసహించుకుంటూనే ఉండాలి అని చెప్పి అపూర్వ అంటూ ఉంటే ఇకప్పుడు భూమి, చూడు అపూర్వ, ఇన్ని రోజులు నువ్వు ఏదనుకుంటే అది నడిచింది, కానీ మొట్టమొదటిసారి మా నాన్న బావ మీదున్న కోపాన్నంతా కూడా పక్కన పెట్టి బావని అల్లుడిగా ఇంటికి ఆహ్వానించారంటే ఇక్కడే నీ పతనం మొదలైందని నీకు ఇంకా అర్థం కాలేదా అపూర్వ? త్వరలోనే ఈ ఇంట్లో నీ విలువ మరింత పడిపోతుంది. మా నాన్నకు నీ నిజ స్వరూపం తెలిసే రోజు దగ్గరలోనే ఉంది అని చెప్పి భూమి అపూర్వకి వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇంతలో శరత్చంద్ర అక్కడికి వస్తాడు. అమ్మ భూమి రెడీ అయ్యావా అని అంటూ ఉంటే అయ్యాను నాన్న అంటూ భూమి శరత్చంద్ర కాళ్ళకి నమస్కరిస్తూ ఉంటుంది. అమ్మ భూమి, మీ అమ్మ శోభచంద్రకు కూడా దండం పెట్టుకో అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి శోభచంద్ర ఫోటోకి దండం పెడుతూ, అమ్మ ఈరోజు నుండి నేను బావతో కొత్త జీవితం మొదలు పెట్టబోతున్నాను, నా జీవితం బాగుండాలని ఆశీర్వదించమ్మా అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. తర్వాత గగన్కి భూమికి శోభనానికి ముందు కొన్ని గేమ్స్ అవి ఆడిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరి చేత బంతాట ఆడిస్తారు. తర్వాత బిందెలో ఉంగరాలు వేసి చెర్రీ ఎంతో సరదాగా వాళ్ళిద్దరి చేత ఉంగరాలు తీయిస్తూ ఉంటాడు. ఇక అలా శోభనానికి ముందు జరిపించాల్సినవన్నీ జరిపించిన తర్వాత గగన్ని భూమిని గదిలోకి పంపిస్తారు. భూమి పాల గ్లాస్ తీసుకొని గదిలోకి వస్తుంది. ఇక దాంతో గగన్, ఇప్పుడు నీ బండారం బయటపడుతుంది, నేను నీ భర్తనని చెప్పుకున్నావు కాబట్టి శోభనానికి నువ్వు రెడీ అయినా అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, బావా నువ్వు ఎన్నిసార్లు అడిగినా నేను ఒకటే మాట చెప్తాను, నా మెడలో తాళి కట్టింది నువ్వే, నా భర్తవి నువ్వే అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో గగన్, సరే అలా అయితే ఈరోజు మన శోభనం జరిగిపోవాల్సిందే అని చెప్పి భూమికి దగ్గరగా వస్తాడు. భూమిని హక్ చేసుకుంటాడు. ఇక భూమి ఏమీ మాట్లాడకపోవడంతో ఇదేంటి, శోభనానికి ఓకే చెప్పిన తర్వాత కూడా తను ఏమీ మాట్లాడటం లేదంటే ఒకవేళ నిజంగానే నేను తాళి కట్టి ఉంటానా అని చెప్పి గగన్ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక సరిగ్గా అప్పుడే గగన్ ఫోన్కి ఒక వీడియోని తన ఫ్రెండ్ పంపిస్తాడు. గుడిలో భూమి మెడలో గగన్ మత్తులో తాళి కట్టిన వీడియోని గగన్ ఫ్రెండ్ తనకి పంపించి, రే భూమి చెప్తుంది నిజమేరా, నిజంగానే మీ ఇద్దరి పెళ్ళి జరిగిపోయింది, అందుకు సంబంధించిన సాక్ష్యం ఇదే అని చెప్పి గగన్ వాళ్ళ ఫ్రెండ్ మెసేజ్ చేయడంతో ఆ మెసేజ్ చూసి గగన్ ఒక్కసారిగా ఇన్ని రోజులు భూమిని అపార్థం చేసుకున్నందుకు ఎంతగానో ఎమోషనల్ అవుతూ భూమిని హగ్ చేసుకుని, సారీ భూమి, ఇన్ని రోజులు నేను నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నానని చెప్పి అంటూ ఉంటాడు. ఈరోజు చెప్తున్నాను, నేను నిన్ను భార్యగా అంగీకరిస్తున్నాను అని చెప్పి భూమి నుదుటిన ముద్దు పెట్టి తనని పూర్తిగా భార్యగా అంగీకరిస్తాడు. ఇక ఆ విధంగా భూమి గగన్ ఇద్దరు శోభనంతో అయితే ఒకటవుతారు, కొత్త జీవితాన్ని మొదలు పెడతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.